Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ. ఎగ్ బిర్యానీని ఇలా సింపుల్గా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. రెగ్యులర్గా అన్నం కూరలే కాకుండా అప్పుడప్పుడు ఎగ్స్ తోటి ఇలా బిర్యానీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అచ్చం మనకి రెస్టారెంట్లలో హోటళ్ళలో దొరికే ఎగ్ బిర్యానీ లాగానే చాలా రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం వంట చేసేవారు, బ్యాచిలర్స్ సైతం ఈ ఎగ్ బిర్యానీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా కొలతలతో చూపించాను. ఇక లేట్ చేయకుండా ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులో చూపించిన గ్లాస్తో రెండున్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్ బిర్యానీని బాస్మతి రైస్తో చేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టిన ఈ రైస్లో ఇంకొన్ని నీళ్లు పోసి ఈ రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల వరకు నూనె పోయాలి. అలాగే రెండు లేదా మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్ల నెయ్యి వేసానండి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత రెండు అంగుళాల చెక్క, అలాగే బిర్యానీ పువ్వు, రెండు లేదా మూడు యాలకులు, ఒక రెండు మూడు మరాఠీ మొగ్గలు, నాలుగైదు లవంగాలు వేసుకోవాలి. ఇవే వేసుకోవాలని ఏం లేదండి, మీ దగ్గర ఏ మసాలా దినుసులు ఉన్నా అవి వేసుకోవచ్చు. తర్వాత ఇందులో సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాజీరా వేసాను. తర్వాత మిగిలిన ఉల్లిపాయలన్నిటిని కూడా వేసుకొని ఇందులోనే ఒక రెండు బిర్యానీ ఆకుల్ని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో సన్నగా పొడవు తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ బాగా పండిన ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని పొడవుగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన స్టవ్ వెలిగించుకొని ఒక నాన్ స్టిక్ బాండి పెట్టుకోవాలి. అందులో రెండు స్పూన్ల వరకు నూనె పోసి నూనె కొంచెం లైట్గా వేడైన తర్వాత ఉడికించుకున్న కోడిగుడ్లను వేసుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది గుడ్లను వేసానండి. ఈ కోడిగుడ్లను కొంచెం కలర్ మారేంత వరకు ఇలా బాండి అంచులు పట్టుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకొక పక్కన టమాటా మగ్గిపోయింది. ఇక్కడ టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ వరకు కరివేపాకు, అలాగే కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పుదీనా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి పుదీనా ఆకులు అలాగే కరివేపాకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ముప్పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో one and half teaspoon వరకు కారం వేసుకోండి. అలాగే ఒక్క స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, అదేనండి మిరియాల పౌడర్, ఒక్క స్పూన్ వరకు బిర్యానీ మసాలా, అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఈ మసాలాలు కారం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కారం మసాలాలు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు పెరుగుని చిలికి ఇందులో వేసుకోవాలి. పెరుగు గడ్డలుగా లేకుండా చిలికి వేయడం ద్వారా ఈవెన్గా కలిసిపోతుంది గ్రేవీతోటి. స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎసరు పోసుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు నీళ్లు పోయాలి. రైస్ రెండున్నర గ్లాస్ తీసుకున్నాము కాబట్టి నాలుగు గ్లాసుల వరకు నీళ్లు పోయండి. మామూలుగా రెండున్నర గ్లాస్కి ఐదు గ్లాసుల నీళ్లు పడతాయి, కానీ ఒక గ్లాస్ తగ్గించి వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి ఈ ఎసర్ని మరిగించుకోవాలి. ఈలోగా మనం పక్కన బాండీలో ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, కలర్ వచ్చేంత వరకు ఈవెన్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ కంటే తక్కువగా పసుపు, అలాగే హాఫ్ స్పూన్ వరకు కారము, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసి బాండీ అంచులు పట్టుకొని మనం వేసుకున్న ఉప్పు కారాలు పసుపు అంతా కూడా ఎగ్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బాండీ అంచులు పట్టుకొని తిప్పుకుంటూ కలపడం ద్వారా మసాలాలన్నీ కూడా ఎగ్స్కి బాగా పడతాయి. ఇంకొక పక్కన ఎసరు పోసి మరిగించుకుంటున్నాం కదా, ఇప్పుడు మూత తీసి ఒకసారి సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే ఒక్క స్పూన్ వరకు నెయ్యి వేయాలి. ఇలా లాస్ట్లో వేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో ఎగ్ బిర్యానీ అచ్చం మనకి బయట కొన్న బిర్యానీ లాగానే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి ఎసర్ని మరిగించుకోవాలి. ఇంకో పక్కన ఎగ్స్ కూడా ఫ్రై అయిపోయాయండి. ఎసరు మరగడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా అడిగి పెట్టుకున్న బియ్యంలో నుండి నీళ్ళని మొత్తం తీసేసి నీళ్లు లేకుండా మరుగుతున్న ఎసరులో బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులోని సన్నగా తరిగిన పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ఇలా పుదీనా వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా బిర్యానీకి బాగా పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ ఉప్పు కారం మీరు చెక్ చేసుకోవచ్చండి, ఏవి సరిపోకపోయినా వేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా మామూలుగా కలుపుకోవాలి. ఈ రైస్లో ఉన్న ఎసరు అంతా కూడా దగ్గర పడేంత వరకు రైస్ని ఉడికించుకోవాలి.
కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి రైస్ రెడీ అయిపోయింది. అందులో ఉన్న ఎసరు మొత్తం ఆవిరైపోయి రైస్ సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఎగ్స్ని తీసి పక్కకు పెట్టి రైస్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ రైస్ని అంతా కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడటానికి ఎంతో కమ్మగా రుచిగా అచ్చం మనకి బయట దొరికే ఎగ్ బిర్యానీ ఎంత రుచిగా ఉంటుందో అంతకంటే రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటి చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ ఇలా సింపుల్గా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా కుదురుతుందండి. ఇలా రెడీ చేసుకున్న రైస్లో నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకుంటే ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది. ఈ simple and tasty egg biryani మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బిర్యానీ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని. Thanks for watching. Bye bye.